సంచలనం రేపుతున్న ఎమ్మెల్యేల పనితీరు రిపోర్ట్. కాంగ్రెస్ బేజారు, బీఆర్ఎస్ జోరు. టాప్ 10లో హరీష్ రావు, కేసీఆర్, కేటీఆర్తో సహా 5గురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఇది ఎమ్మెల్యేల పనితీరులో టాప్ 10లో 5గురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్యేలే ఉన్నట్టు తెలుస్తున్నది. 57 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేల పనితీరు దారుణం. కేవలం 3 మంత్రులకు మాత్రమే పాస్ మార్కులు. బీసీల్లో పాయల్ శంకర్, ఎస్సీల్లో బట్టి, ఎస్టీల్లో సీతక్క టాప్. అట్టడుగున నిలిచిన బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేలు. ఇందులో కాంగ్రెస్ నుండి గెలిచిన వాళ్ళలో 3 ఉన్నారట, అందులో 2 మంత్రులు ఉన్నారు. భట్టి విక్రమార్క గారి పనితీరు సూపర్ ఉన్నదట, సీతక్క గారి పనితీరు సూపర్ ఉన్నదట. అదేవిధంగా పాయల్ శంకరు బీసీ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యే పనితీరు కూడా బాగున్నదట. అంటే ఒక బీసీ నేత, ఒక ఎస్టీ నేత, ఒక ఎస్సీ నేత పనితీరు బాగున్నది కాంగ్రెస్లో. ఇక మిగతా వాళ్ళంతా అట్టర్ ఫ్లాప్ ఆట, వాళ్ళ పనితీరు మొత్తం అట్టర్ ఫ్లాప్ ఉన్నదట. ఇక ఇందులో టాప్ 10 ఎమ్మెల్యేల్లో 5గురు బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, 3 కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. సౌత్ ఫస్ట్ సంస్థ చేసిన ఎమ్మెల్యేల పనితీరు రిపోర్టు 2025 రాజకీయ వర్గాల్లో సంచలనం సృష్టిస్తున్నది. ఈ రిపోర్ట్లో తెలంగాణలోని 118 మంది నియోజకవర్గాల్లో 118 నియోజకవర్గాలలో ఎమ్మెల్యేల పనితీరు గురించి, ప్రజల సమస్యల గురించి స్పష్టంగా సర్వే చేసి పొందుపరిచారు. ముఖ్యమంత్రి revanth reddy నియోజకవర్గంలో మాత్రం ఈ సంస్థ సర్వే చేయలేదు. ఇక రిపోర్ట్ విషయానికి వస్తే అక్కడికి పోతే మరి కొడతామనుకున్నారో గుద్ది సంపుతాం అనుకున్నారో అని అడిగి పోలే. అందుకే ఒక నియోజకవర్గం విడిచిపెట్టి 118 మంది 118 నియోజకవర్గాల్లో ఈ సర్వే చేసినట్టు మనకు తెలుస్తున్నది. చేయలేదు. ఇక రిపోర్ట్ విషయానికి వస్తే రాష్ట్రంలో టాప్ 2 స్థానాల్లో హరీష్ రావు, కేసీఆర్ ఉన్నారు. అలాగే టాప్ 10 స్థానాల్లో కేటీఆర్తో సహా 5గురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉండడం గమనార్హం. కేటీఆర్కు 7వ స్థానం వచ్చింది. అదేవిధంగా కాంగ్రెస్ నుండి మంత్రి శ్రీధర్ బాబుకు 4వ స్థానంలో నిలిచారు. టాప్ 10లో 2 కాంగ్రెస్ మంత్రులు మాత్రమే ఉన్నారు. రిపోర్ట్ మొత్తంగా చూసుకుంటే 64 కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు 20 మంది దారుణమైన రేటింగ్ను సాధించారు. ఇంకో 37 మంది పర్వాలేదు అనిపించుకున్నప్పటికీ పనితీరు బాగాలేదని రిపోర్ట్లో తేలింది. మొత్తంగా 7గురు కాంగ్రెస్ ఎమ్మెల్యేల పనితీరు మాత్రమే బాగుందని ప్రజలు అభిప్రాయపడ్డారు. కాంగ్రెస్ మంత్రివర్గం నుండి శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి పేర్లు టాప్ 10లో నిలిచాయి. బీఆర్ఎస్ నుండి ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి దారుణంగా ఉన్నట్టు రిపోర్ట్లో స్పష్టమవుతున్నది. మరొక వైపు ప్రతిపక్ష బీఆర్ఎస్ నుండి 12 మంది ఎమ్మెల్యేలు ప్రజల నుండి బేష్ అనిపించుకున్నారు. టాప్ 10లో బీజేపీ నుండి పాయల్ శంకర్, కాటేపల్లి వెంకటరమణ రెడ్డి, ఎంఐఎం నుండి అక్బరుద్దీన్, బీఆర్ఎస్ నుండి ప్రశాంత్ రెడ్డి, పల్లా రాజేశ్వర్ రెడ్డి కూడా ఉన్నారు. మొత్తానికి ఈ ఎమ్మెల్యేల పనితీరు రిపోర్టు 2025 చూస్తే కాంగ్రెస్ పాలనలో బాగా వెనుకబడిపోయిందన్న అభిప్రాయానికి రావచ్చు. ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రజా సమస్యలను పరిష్కరించడంలో దూసుకుపోతున్నారని విషయం స్పష్టమైంది. మొత్తానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, భట్టి విక్రమార్క, సీతక్క వీళ్ళే అద్భుతంగా పనిచేస్తున్నారు అనే ఒక వార్త కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. మొత్తానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే ప్రజా సమస్యల పట్ల కొట్లాడడంలో ముందున్నారు. అదేవిధంగా ఒక 10-15 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ నియోజకవర్గాల్లో అద్భుతంగా చేస్తున్నట్టు కూడా ఈ వార్త అర్థం చేసుకోవచ్చు. ఇక బీజేపీ నుండి కూడా పాయల్ శంకర్, అదేవిధంగా వెంకటరమణారెడ్డి కూడా ఈ ఇద్దరు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యల మీద అలుపెరగకుండా పోరాటం చేస్తున్నట్టు కూడా ఇక్కడ రాసుకొచ్చింది, అర్థం చేసుకోవచ్చు.